నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో చిన్న సాక్ష్యం, నా పరిచర్యలో జరిగిన సాక్ష్యం మరి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. నిర్మల అని ఒక చెల్లి, మరి నేను ఫస్ట్ వచ్చినప్పుడు చేసిన ఇంటి దగ్గర మా బాబా వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటికాడ చేసేది. ఇద్దరం కూడా నైటు పని మనుషులు మొత్తం ఐదుగురు ఉండేవారు. తెలుగు వాళ్ళు నిర్మల చెల్లి, నేను. అయితే చెల్లి ఆ ఇంట్లో ఒక 5 నెలలు చేసింది అంతే. మొదట ఆమె మస్కట్లో చేసింది, మరలా ఇక్కడికి వచ్చింది. అయితే ఆ చెల్లి ఇంటి దగ్గర ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు, మంచి గృహాన్ని ప్రభు అని ప్రార్థన చేసుకున్నప్పుడు, నీకు ఆత్మీయమైన బిడ్డనిస్తున్నానని తనకు దర్శనంలో దేవుడు నేను కనిపించానంట. బైబిల్ పట్టుకొని బైబిల్ చదువుతూ ఉంటాం, తనకు దర్శనంలో కనిపించిందంట. వచ్చిన తర్వాత చూసి నాకు ఇలా దర్శనం వచ్చాడక్క దేవుడు అని చెప్పింది. ఆ చెల్లి మోకాళ్ళ ప్రార్థన, మరి నిద్రపోయిన తర్వాత ఏ సమయంలో మెలకు వచ్చినా కన్నీటి ప్రార్థన చేస్తుంది. తనకి ముగ్గురు కుమారులు, మరి తన భర్త లోకానుసారంగానే త్రాగుడనే వ్యసనంలో ఉన్నాడు. అయితే ఆ బిడ్డల కొరకు మంచి గృహం కట్టుకోవాలని ప్రయాసపడి వచ్చింది. అయితే ఆ బిడ్డకి మామూలు షుగర్ ఉన్నది. అయితే ఆ బిడ్డకి విపరీతమైన బాధ ఏంటంటే, మరి చెప్పుకోలేని చోట ఒక భయంకరమైన ఒక రక్తగడ్డ లాంటిది వేసింది ఆమెకి. వేసినప్పుడు ఆ యజమానురాలికి చెప్పినప్పుడు, పని అయితే కొంచెమే కానీ ఇద్దరు పిల్లల్ని చూడడం, క్లీనింగ్ చేయడం. కానీ ఆ యజమానురాలు ఆ పెనడాలే వేసుకోమనేది. తనకి నడవటానికి కూడా చాలా కష్టమైపోయేది, ఎంతో బాధ. నైట్ టైం నిద్రపోయేది కాదు. ప్రార్థన చేసి ఇంకా ఇచ్చిన ట్యాబ్లెట్లు వేసుకోవడం ఇలా చేసినా కానీ విపరీతమైన బాధను ఆ బిడ్డ అనుభవిస్తూ ఉండేది. చాలా బాధపడేదక్క, ఎంత దేవునిలో ఉంటే అంతగా శరీర బలహీనతల ద్వారా కూడా శోధింపబడుతున్నానని ప్రభు చిత్తమేమో అని కన్నీటితోనే ప్రార్థించేది. అయితే మరి ఆ బాధ తట్టుకోలే ఒక రోజు పని చేయకుండా ఆమె రూమ్లోనే ఉండిపోయినప్పుడు ఆ యజమానులు హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు పరీక్ష చేసి చూసినప్పుడు ఈ మామూలు షుగర్ కాత బ్లడ్ షుగర్లోకి పెట్టేసింది, అది రక్తగడ్డ, దాన్ని ఓపెన్ చేయాలి, అప్పుడే కాదు ఒక 4 రోజులకు మందులు ఇస్తున్నాము, ఇది బ్లడ్ షుగర్లోకి పెట్టింది కనుక కొంచెం ప్రమాదమే అనేసి అన్నారంట. ఆమె వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఇలా జరిగిందంటే బలహీనతగా ఉందని గల్ఫ్ కంట్రీలో ఎవరమైనా మనం పనిచేస్తూ ఉన్నప్పుడు మరి చిన్న చిన్న బలహీనతలకైతే పర్వాలేదు, కానీ కొంచెం మనం పని చేయలేనంత బలహీనత వస్తే ఎవరో కానీ మరి ప్రేమగా చూడరు.
మరి వాళ్ళని పంపించేసి వేరే వాళ్ళని తెచ్చుకుంటారు. మనం ఆరోగ్యంగా ఉన్నని చెప్పి, పని చేయగలిగే శక్తి ఉందని చెప్పి మనతో పని చేయించుకుంటారు. అయితే చెల్లిని వాళ్ళు ఆఫీస్కి పంపేయకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ విడిచిపెట్టేశారు. ఆఫీస్ ఆవిడకి ఫోన్ చేసి నేను చెప్పాను, తనకి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న ఫోన్ వాడుకంటే వాళ్ళు ఇచ్చారు ఫోన్ అనేసి తన ఫోను దాచిపెట్టుకుని ఆ ఫోన్ వాడింది. ఆ ఇచ్చిన ఫోను తీసేసుకున్నారు. తనకు ఫోన్ గురించి కూడా పెద్దగా తెలియదు. అయితే ఆ హాస్పిటల్లో ఒక అనాథలాగా ఈ గల్ఫ్ కంట్రీలో ఎంత మనం ఆత్మీయమైన ప్రేమ కలిగి ఉన్నప్పటికీ మరి వెళ్ళి చూడటానికి కూడా లేదు. ఆ హాస్పిటల్లో 3 దినాలు ఎంతో వేదనకరమైన పరిస్థితుల్లో ఆ చెల్లి ఉంది. ఫోన్ చేద్దామంటే మరి వాళ్ళ సిమ్ తీసేసుకున్నారు, ఫోన్ తీసేసుకున్నారు. ఆ పాత ఫోన్లో వేసుకోవాలంటే వాళ్ళకున్న సిమ్ వాళ్ళే తీసేసుకున్నారు. తన దగ్గర సిమ్ము లేదు, ఫోన్ చేయడానికి లేదు. చాలా కన్నీటితో మరి తన సాక్ష్యం గ్రూప్లో పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆ సాక్ష్యం వింటున్నప్పుడు కన్నీరు కారుస్తూనే ఉన్నారు. అక్క నా సాక్ష్యము మరి నువ్వు చెప్పి పెట్టాక నాకు వీడియో మాటల ద్వారా అయితే నేను చెప్పగలను కానీ వీడియో ద్వారా అయితే చెప్పలేను అక్క అనేసి తను అనటం వల్ల నేను తన సాక్ష్యం చెప్తున్నాను. అయితే అప్పుడు ఆఫీస్ ఆవిడ ఫోన్ చేశాక ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడ వాళ్ళతో మాట్లాడి మరి చేసిన డబ్బులు తీసుకొని, ఇలా కరెక్ట్ కాదు మీరు తీసుకొచ్చి నాకు ఆఫీస్ కాడ అప్పచెప్పాలని మరి అక్కడ ఆఫీస్ ఆవిడ ఆ కపిల్తో గట్ట మాట్లాడటం జరిగింది. మరి నిజంగా 3 దినాలు అరబీ కంట్రీ అయినప్పటికీ దేవుడు ఆ నర్సులు వాళ్ళు కూడా మరి ఎంతో ఆ బిడ్డను ధైర్యపరిచారంట. అది ఓపెన్ చేసినప్పుడు కూడా చాలా నరకం అనుభవించిందంట. మామూలుగా ఒక ఆపరేషన్ అయితే అదే మరి ఆ బాధ కంటే ఎక్కువ అంటే ఇది ఓపెన్ చేయడం అంటే నిజంగా చాలా నరకం అనుభవించింది. అయితే ఆ డాక్టర్లు కూడా అన్నారంటే, నీకు మామూలు షుగర్ కాదు బ్లడ్ షుగర్లోకి పట్టింది కనుక నువ్వు ప్రతి దినము కూడా నీ షుగర్ లెవెల్ మరి చెకప్ చేసుకోవాలి, వారానికి ఒకసారి నువ్వు హాస్పిటల్కి రావాలి, మందులు మటుకు కంటిన్యూగా వేసుకోవాలని చెప్పారంట. ఆ బిడ్డ మరి ఆఫీస్ ఆవిడ వచ్చిన తర్వాత సిమ్ తీసుకుని వేసాక నాకు చేసి తన స్థితి అంతా కూడా చెప్పి ప్రార్థించమన్నప్పుడు తన కొరకు గ్రూప్లో పెట్టి ప్రార్థించాము. మరి నిజంగా డాక్టర్లు మరి డైలీ మందులు వేసుకోవాలి, చెకప్కి వారం వారం రావాలన్నారు. కానీ మరి తన దేవుని మీద విశ్వాసం ఉంచింది. నిజంగా దేవుడు ఎంత గొప్ప ఆశ్చర్యకార్యం జరిగించాడంటే, మరి నాతో చెప్పిన తర్వాత నేను అన్నానమ్మా ఇక్కడ ఇలా బ్లడ్ షుగర్లోకి పెట్టింది, చెకప్ చేయించుకోవాలి, డైలీ ఎంత ఉందో చూసుకోవాలి, మందులు కంటిన్యూగా వాడాలి అని అంటే, ఇంత బలహీనతగా ఉన్నప్పుడు ఎవరో కూడా పని చేయించుకోరంటే చాలా బలహీనమైపోయింది, చాలా వీక్ అయిపోయింది మనిషి. అయితే అప్పుడు ధైర్యంగా ఉండు, నువ్వు మొదట పరిచయమైనప్పుడు ప్రార్థన చేసి నువ్వు చక్కని గృహం కట్టుకోవాలనుకుంటున్నావు, ముగ్గురు మగపిల్లల గృహం గురించి వచ్చావు, నిరాశపడొద్దు, నువ్వు చేసుకుని సంతోషంగా 3 సంవత్సరాలు చేసుకుని సంతోషంగా ఇంటికి వెళతావని. మరి నేను ప్రార్థన చేసేటప్పుడు తను చదువుకోలేదు, నేను వాక్యం చెప్పేటప్పుడైనా ప్రార్థన చేసుకునేటప్పుడైనా వచ్చి నా దగ్గరకు వచ్చి కూర్చుని వినేది. తను చాలా సంతోషపడేది. మరి నాకు ఇంత ఆత్మీయమైన అక్కనిచ్చాడని చాలా సంతోషపడేది తను. అయితే నిజంగా దేవుడు మొదట ఏదైతే వాగ్దానం చేశాడో మనం నమ్మినప్పుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చేవాడిగా ఉన్నాడు. గనుక బ్లడ్ షుగర్లోకి పెట్టినా గాని ఆ బిడ్డ మరి అక్కడి నుంచి తెచ్చుకున్న ఆ మెడిసిన్ అయిపోయాక మరలా హాస్పిటల్కి వెళ్ళలేదు. ఒక్క టాబ్లెట్ కూడా ఈ దినానికి కూడా ఆ బిడ్డ వేసుకోకుండా మరి చక్కని ఇల్లు దొరికింది. మరి ఇద్దరు మనుషులు అక్కడ చేయడు, వేరే కంట్రీ అమ్మాయి ఈవిడి ఇద్దరు చేస్తున్నారు. మరి ఆ బాధ నివారణ మరి దేవుడు క్రమక్రమంగా తగ్గించాడు. చెకప్ లేకుండా టాబ్లెట్ లేకుండా 2 సంవత్సరాలు గడిచిపోయి ఇది 3వ సంవత్సరం. దేవుని మహాకృపను బట్టి మరి దేవుడు ఎటువంటి కార్యాలైనా చేయగల సమర్థుడమ్మ విశ్వాసం ఉంచినప్పుడు. మరి అనేకుల కొరకు సమయం దొరికినప్పుడు గ్రూప్లో ప్రార్థన చేస్తుంది. తను ప్రార్థన చేస్తూ ఉంటే తన ప్రార్థనలు ఏకీభించి ఎవరక్క ఆమె చాలా మంచిగా తను ప్రార్థన చేస్తుంటే హృదయానికి ఎంతో ఆనందం, మనసుకు నెమ్మది కలుగుతుందని చెప్పిన వారు కూడా చాలా మంది ఉన్నారు. అంత ప్రార్థనా తలంత తనకి ఇచ్చాడు దేవుడు. మరి మంచి ఆరోగ్యం ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, మరి అవి గృహం కట్టాలనే ఆలోచన కలిగింది. జీవము కలిగిన దేవుడు కట్టిన ఇంటినే మరి ముగ్గురు కుమారులు కూడా సమృద్ధిగా సరిపోయే గృహాన్ని కొనడానికి కృపనిచ్చాడు. ఎవరో అమ్మేస్తుంటే వాళ్ళ ఊర్లోనే దగ్గరలో మరి చక్కని నూతన గృహం కట్టేసిన గృహాన్ని వారు అమ్మితే మరి ఆ ఇల్లు కొనుక్కున్నారు. తన కట్టకుండా చక్కగా గృహాన్ని కట్టుకుంది. మరి ప్రతి విషయంలో కూడా ఈ ఆయా స్థలాల్లో ఉన్నప్పటికీ ప్రార్థన అవసరత, ఏ కష్టం బాధ వచ్చినా మరి వారు తెలియపరుస్తారు. వారిని దేవుని ప్రేమను బట్టి, దేవుని యొక్క ఆత్మీయమైన మాటలను బట్టి వారిని ప్రోత్సహించి ధైర్యపరిచి వారి కొరకు నేను ప్రార్థిస్తూ ఉంటాను. మరి ఈ మాటలు, ఈ సాక్ష్యం ఎందుకు చెప్తున్నానంటే, అసలు మరి బ్లడ్ షుగర్లోకి పెట్టిన వారు ఆలోచన చేసుకుంటే చెకప్ ఉండాలి, మందులు వేసుకోవాలి షుగర్ ఉన్నవారు. కానీ మరి పరమ డాక్టర్గా తనను ముట్టి దేవుడు స్వస్థపరిచి మంచి ఆరోగ్యం ఇచ్చి మరి అనేక సార్లు ఆమె పడిపోయినప్పుడు కాలు చెయ్యి ఇరిగిపోవాలంట. కానీ అటువంటి స్థితిలో నుంచి కూడా దేవుడు లేవనెత్తి మంచి ఆరోగ్యంతో బిడ్డను మరి గల్ఫ్ కంట్రీలో కువైట్లోనే ఉంది, మంచిగా పనిచేసుకుంటుంది. అక్క నువ్వు అన్న రీతిగా 2 సంవత్సరాలన్నర అయిపోయింది. ఈ 6 నెలలు కూడా గడిచిపోయి నేను సంతోషంగా నా ఇంటికి వెళ్ళే వరకు కూడా దేవుడు మంచి ఆరోగ్యంతో గడపాలి. నా కొరకు నీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకొని మరలా మరలా చెప్తున్న అనుదిన ప్రార్థనలు ప్రతి ఒక్కరి కొరకు కూడా ప్రార్థిస్తున్నానమ్మ. దేవుడు నమ్మదగిన వాడు, నువ్వు ఆశించింది దేవుడు నెరవేర్చాక నువ్వు సంతోషంగా సమృద్ధిగా నీ ఇంటికి వెళతావని చెప్పడం జరిగింది. మరి దేవుడు తన జీవితంలో, నిర్మల జీవితంలో దేవుడు చేసిన కార్యము వింటున్న మన జీవితాల్లో చాలా మంది యజమానులు మంచివారు కాదు, పని కష్టంగా ఉంటుంది, నా కుటుంబంలో ఇబ్బందులు, నా కుటుంబంలో ఉన్న వారికి బలహీనతలు, ఇలాగ రకరకాల సమస్యలు చెబుతూ ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా మనం విశ్వాసంతో దేవుని పాదాల కాడ అడిగినప్పుడు తప్పకుండా ప్రతి వారి జీవితాల్లో కూడా దేవుని అద్భుత కార్యాలు చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మనం ఆయన యందు విశ్వాసం ఉంచి అడిగితే ఆ అద్భుత కార్యాలు, స్వస్థతలు, ఆ యొక్క ఆశ్చర్య కార్యాలు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో కూడా జరుగుతాయి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్. అందరికీ వందనాలు.